ప్రజాభవన్లో జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షుల సమావేశంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. తెలంగాణలో కేరళ మోడల్ అమలు దిశగా అధ్యయనం చేస్తున్నామని తెలిపారు. కేరళ తరహాలో పేదరిక నిర్మూలనకు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. జిల్లాల వారీగా మహిళా సంఘాల కార్యకలాపాలపై సమీక్ష జరిపిన మంత్రి సీతక్క మొదటి ప్రాధాన్యతగా అత్యంత పేదలను గుర్తించి ఇల్లు, ఉపాధి, వైద్య సహాయం అందజేస్తామన్నారు మంత్రి సీతక్క.
చూడమ్మా.
అడాప్ట్ చేసుకుని తీసుకుంటున్నాం ఓతులాగా, ప్రమాణం లాగా. పేదరికం, అత్యంత పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళను బయటికి తీయాలి. పేదరికం నుంచి వాళ్ళని బయటపడేసి సాధారణంగా మంచిగా జీవించేటట్టుగా, ఓకే లగ్జరీగా ఇవ్వలేము, గొప్పగా ఇవ్వలేము కావచ్చు, కానీ కఠినమైన పేదరికం, పూరెస్ట్ పూర్ ఎవరున్నారు? మన సంస్థ పేరే సెర్ఫ్, అంటే పేదరిక నిర్మూలన సంస్థ. మరి ఈ లక్ష్యాన్ని మనం ఈ సంవత్సరం పెట్టుకొని పేదరికాన్ని పూర్తిగా తుడిచిపెట్టే క్రమంలో పూర్తిగా పూరెస్ట్ పూర్ ఎవరు అని ఎట్లా ఐడెంటిఫై చేయాలని ఇక్కడ నుంచి మేము కొన్ని గైడ్ లైన్స్ మీకు ఇస్తాం. అది కింద మండల సమైక్య, గ్రామ సమైక్య, ముఖ్యంగా గ్రామంలో ఉన్న వివోలను గుర్తించమంటే అయిపోతుంది. వేరే స్వార్థం అస్సలే వద్దు. అక్కడ ఎవరు పాపం బాగా పేదరికంలో ఉన్నారు, వీళ్ళు పని చేసుకోలేని పరిస్థితి, పని దొరకలేని పరిస్థితి, ఇల్లు లేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి అనేది కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటిని మనం తీసుకొని ఈ సంవత్సరం మిమ్మల్ని మీరు ఇంకా అభివృద్ధి చేసుకుంటూ మనకంటే దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి ఆ యొక్క పేదరికం నుంచి వాళ్ళని బయటపడేయడం ఈసారి మన ఇందిరా మహిళా శక్తి యొక్క బాధ్యతగా మనం తీసుకోవాలి.